Hello all, welcome back to another mini vlog. ఈ వీడియో చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటది. వీడియో చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చిన్న పిల్లలకి సీజన్స్ చేంజ్ అవుతున్నప్పుడు, క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, లేకపోతే వెదర్ కొంచెం కూల్గా ఉన్నా కూడా వెంటనే కోల్డ్ అవుతుంది. డాక్టర్స్ కూడా కోల్డ్కి వెంటనే మెడిసిన్ సజెస్ట్ చేయరు. ఓన్లీ నాజిల్ డ్రాప్స్ మాత్రమే ఇస్తూ ఉంటారు. నాజిల్ డ్రాప్స్ ఇన్స్టెంట్ రిలీఫ్ అండి. ఎంత తొందరగా అయితే నోస్ అనేది ఫ్రీ అయిపోతుందో మళ్ళీ వెంటనే బ్లాక్ అయిపోతుంది. కోల్డ్కి ఎప్పుడు కూడా one or two days time పడుతుంది. అయినా కూడా తగ్గలేదు, పిల్లలు బాగా అనీజీగా ఉన్నారు అంటే నెబులైజర్ యూస్ చేయండి. దీంతో మనం పిల్లలకి ఆవిరి పట్టామంటే చాలా రిలీఫ్గా ఉంటది. అండ్ కోల్డ్ కూడా కొంచెం తొందరగా తగ్గుతుందని నార్మల్ డేస్ కంటే కూడా. టూ ఇయర్స్ బ్యాక్ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి నాకు యూస్ఫుల్ అవుతుందని మా సిస్టర్ గిఫ్ట్ చేశారు. ఈ నెబులైజర్ టూ ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నానండి. మనం కొంచెం అవేర్నెస్గా ఉండి పిల్లల విషయంలో అన్ని తెలుసుకున్నాము అంటే ఏదొచ్చినా కూడా వెంటనే హాస్పిటల్కి పరిగెత్తకుండా మనం కొంచెం ట్రై చేస్తూ ఉండొచ్చు ఇంట్లోనే. అప్పటికి తగ్గలేదు అంటే అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళొచ్చు. మా పిల్లలిద్దరూ కూడా నెబులైజర్ తోటి ఆవిరి బాగా పట్టించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటదని చెప్పి. నేను యూస్ చేస్తున్న నెబులైజర్ ఇదేనండి. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పటికి కూడా బాగా వర్క్ అవుతుంది. ఇది యూస్ చేయడం అండ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటది. దీనికి రెండు కనెక్షన్స్ ఉంటాయండి బ్యాక్ సైడ్ న. ఒకటి వచ్చేసి మనకి ఫిల్టర్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి కనెక్షన్. ఈ కనెక్షన్ కున్న పైప్కి ఒక క్యాప్ ఉంటుంది. ఈ క్యాప్లో మనం మెడిసిన్ వేసేసుకుని ఆన్ చేసుకుంటే మనం ఈజీగా యూస్ చేయొచ్చు. ఇందులో టూ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ని కంబైన్గా యూస్ చేస్తూ ఉంటా. ఈ మెడిసిన్స్ చీరాల్లో మా డాక్టర్ దగ్గర తెచ్చుకున్నానండి. వచ్చేటప్పుడు పిల్లలకి స్టొమక్ పెయిన్కి, ఫీవర్కి అన్నిటికి కూడా నేను ప్రిస్క్రిప్షన్ రాయించుకుని మెడిసిన్ తెచ్చుకుంటూ ఉంటా. ఇలా పేరెంటింగ్లో మనం అన్ని విషయాలు తెలుసుకుంటే పిల్లలకి ఏదొచ్చినా టెన్షన్ పడకుండా ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.